హెచ్బిఎన్ టీవీకి స్వాగతం శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలకు పోలీసులపై నమ్మకం కల్పించడానికి వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో హల్మకొండ పోలీస్ సిబ్బంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఆధ్వర్యంలో నగరంలో ర్యాలీ వరంగల్ పోలీస్ కమిషనర్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ మార్చ్ ఫాస్ట్ ప్రారంభించారు ఏడు రోజుల పాటు వివిధ పోలీసు పరిధిలో ఫ్లాగ్ మార్చ్ ఉంటుందని చెప్పారు మహిళలకు రక్షణ కల్పించడానికి నక్సల్స్ ఉంటే గుర్తించడానికి వంద మందితో ర్యాపిడ్ యాక్షన్ ఫ్లోర్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్టు వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అన్నారు ఈ మార్చ్ పాస్టు హనుమకొండ బస్టాండ్ నుండి ప్రారంభమై వెయ్యి స్తంభాల వెనుక నుండి చౌరస్తా తిరిగి అశోక్ జంక్షన్ వరకు నిర్వహించారు ये अरे अन्न के भी పెట్టి వాళ్ళు వచ్చట Eh, to to Depe, ೀ ಪಂಡ ಮುಂದ तो कौन सी है इसको? ये साल में ये ही था। हाँ, सो देख इसे इसे द पास्ट प्रोग्राम। एम्बीयर भी है भी इन मैनीफैक्चर। हाँ, वीचूबिंग है लास्ट मास। हाँ, बहुत खारे हैं। చెప్ప ఈరోజు మన వరంగల్ కమిషనరేట్ పరిధిలోని ది ఒకటి ఫ్యామిలైజేషన్ ఎక్సర్సైజ్ ఇది మొదలవుతుంది ఇది బేసికల్గా అది వచ్చే సెవెన్ డేస్కి ఉన్న ప్రోగ్రామ్ ఇది డైలీ డైలీగా వీళ్ళు ఒక్కొక్క చోటికి ఒక్కొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఫ్యామిలైజేషన్ ఎక్సర్సైజ్ చేస్తారు ఇది యాక్టివిటీలో బేసికల్గా రూట్ మార్చ్ ఉంటుంది ఫ్లాగ్ మార్చ్ అంటారు అది రూట్ మార్చ్ ఉంటుంది దాంతో పాటుగా ఏరియాలో వివిధ ప్ర ప్రకారంగా సమస్యలు ఉన్నాయి కమ్యూనల్ పరంగా మహిళల భద్రతా సంబంధించి అట్లాగేమైనా నక్సల్ ఇష్యూస్ ఉన్నాయా ఇవన్నీ కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటారు సో అది బేసికల్గా ఎంహెచ్ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ద్వారా అది ఆర్డర్ చేసిన తర్వాత అది ఎక్సర్సైజ్ అన్ని చోట్ల కూడా అది స్టార్ట్ అయింది సో అది బేసికల్గా ఇక్కడ ఉన్న ప్రజలకి అందరికీ కూడా నమ్మకం కలిగేయడానికి అట్లా అది పోలీస్ ఇక్కడ టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితిలో కూడా ఎనీ సార్ట్ ఆఫ్ ఎమర్జెన్సీని డీల్ చేసుకోవడానికి టోటల్గా సిద్ధంగా ఉంది అని అది నమ్మకం కలిగించడానికి ఇక్కడ అది ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది దీంట్లో ఇప్పుడు ఇవాళ దాదాపు హండ్రెడ్ మెంబర్స్ వరకు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు దాంట్లో మన వరంగల్ పోలీస్ సిబ్బంది అట్లాగే ఆర్ఏఎఫ్ నుంచి వచ్చిన సిబ్బంది టోటల్ కలిపి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు Thank you.